వంద శాతం సబ్సిడీపై చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ఎల్లారెడ్డి మండలంలో పంపిణీ. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంద శాతం సబ్సిడీపై చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ఎల్లారెడ్డి మండలంలో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా మత్స్యశాఖ ఇన్ఛార్జ్ అధికారి డోల్ సింగ్, ఎల్లారెడ్డి ఇన్ఛార్జ్ అధికారి అఖ్తర్, నిజాం సాగర్ అచ్చంపేట అధికారి సురేష్ ఆధ్వర్యంలో చేపట్టారు. డోల్ సింగ్ మాట్లాడుతూ ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని ఆరు వందల యాభై రెండు చెరువులు మరియు ట్యాంకుల్లో ముప్పై మిల్లీమీటర్ల నుండి నలభై మిల్లీమీటర్ల పరిమాణంలో ఉన్న మొత్తం పదహారు లక్షల చేప పిల్లలను రెండు వందల రెండు ట్యాంకులకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించి రెండు కోట్ల ఎనభై రెండు లక్షల నలభై ఎనిమిది వేల విలువైన చేప పిల్లలను పంపిణీ చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మత్స్య సంఘాల ప్రతినిధులు, రైతులు, స్థానిక ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ సహాయాన్ని మత్స్యకారులు సద్వినియోగం చేసుకోవాలి అని అధికారులు సూచించారు.
పేరు దోలి సింగ్, జిల్లా మత్స్యశాఖ అధికారి, కామారెడ్డి. అదే తెలంగాణ ప్రభుత్వం ప్రస్తా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న వంద శాతం సబ్సిడీపై ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఎల్లారెడ్డి మండల పరిధిలోని పదకొండు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలను తొమ్మిది లక్షల ఇరవై వేల చే thirty five to forty mm చేప పిల్లల పంపిణీ కార్యక్రమము ఈరోజు మండల హెడ్ ఎల్లారెడ్డి మండల హెడ్ క్వార్టర్లో జరుగుతున్నది. మరియు అదేవిధంగా మొత్తం కామారెడ్డి జిల్లాలో ఏడు వందల తొంభై మూడు చెరువులలో ఈ చేప పిల్లల కార్యక్రమం జరుగుతున్నది. ఇప్పటి వరకు రెండు వందల రెండు చెరువులలో పదహారు లక్షల ముప్పై thirty five to forty mm చేప పిల్లలు మరియు నలభై చెరువులలో ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం చేప పిల్లలు ముప్పై రెండు లక్షలు పంపిణీ చేయడం జరిగింది. ఇది తెలంగాణ ప్రభుత్వము ప్రస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కార్యక్రమము. మరియు మిగిలిన చెరువులలో కూడా వచ్చే పదిహేను పదహారు తారీఖు వరకు పూర్తి సామర్థ్యం వరకు సరఫరా చేస్తామని మేము. దానికి టార్గెట్ మనకు రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు టార్గెట్గా ఉందండి. అయితే ఒక సప్లయరు విరమించుకున్నారు. ఇప్పుడు సప్లై చేస్తున్న సప్లయర్కి ఏమో thirty five to forty mm అరవై ఐదు లక్షలు మరియు ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం డెబ్బై ఐదు లక్షలు అతనికి సర సరఫరా చేయడానికి ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకున్నాడు. అవి సరఫరా చేస్తున్నాం. మరి అదేవిధంగా మిగతా మిగతా చేప పిల్లల్ని కూడా మా హెడ్ ఆఫీస్ వారు అడిషనల్ డైరెక్టర్ కమిషనర్ మేడం మొన్న మాకు వీసీ తీసుకున్నారు. మరి ఆ మిగిలిన సీడ్ను కూడా వేరే కాంట్రాక్టర్ టైఅప్ చేసి మొత్తం పూర్తి జిల్లా మొత్తంకు సరఫరా చేస్తామని హామీ ఇచ్చారు.